హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ అందరు బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. అందరూ ఏం చేస్తారు ఫ్రెండ్స్? పొద్దు పొద్దుగాల అందరైతే తిన్నారా? నేనైతే చాయ్ తాగిన ఫ్రెండ్స్, మీరైతే చాయ్ తాగిరా? ఏం చేస్తారు ఫ్రెండ్స్? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే నిన్న మొన్న అయితే రాలేక ఫ్రెండ్స్, బాగా జలుబు అయింది, అందుకనే మాట్లాడేంత ఓపిక కూడా లేకున్నది. గొంతు అంతా నస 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 అంటున్నది, గొంతు మాత్రం ఫుల్ నొప్పి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా వాయిస్ క్లియర్గా ఉందో లేదో మాత్రం నాకైతే తెలియదు. మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఏమేమి చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. అందరు నాకైతే ఫాలో కండి ఫ్రెండ్స్. అందరు నా వీడియో చూస్తారు కానీ ఎవ్వరు మాత్రం లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను అయితే ఫాలో కాండి ఫ్రెండ్స్ అందరూ. ఇక బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వాతావరణానికి ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరికైతే బాగా జ్వరాలు, జలుబులు అన్నీ వస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇక సిటీలో ఉన్న వాళ్ళు అయితే ఎట్లన్నా జాగ్రత్తగా ఉంటారు. పల్లెటూరు అంటే మాది కూడా పల్లెటూరు ఫ్రెండ్స్, మాదైతే పెద్ద సిటీ ఏం కాదు. నేను పల్లెటూరు నుంచే వచ్చిన. ఇక ఇక ఉంటారుగా ఫ్రెండ్స్ కొంతమంది, వాళ్ళకైతే చెప్తున్నా, చిన్నపిల్లలు ఉంటారు కదా, మరి మరీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ దోమల వల్ల ఏమేమో తిక్క తిక్క వ్యాధులన్నీ వస్తున్నాయి. పిల్లలకు జ్వరాలని, సర్దులని, తుమ్ములని బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. అందరికీ టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరము అట్లా వస్తున్నాయి. కొంచెం దోమల వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆలోటు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఆలోటు ఒకవేళ పడకపోతే ఫ్రెండ్స్, అది దోమల అగరబత్తి ఉంటుంది, అది తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా పాపకు పడదు ఆలోటు, మేము నిన్న మొన్న అదే పెట్టినాము. కానీ ఇంకా అవన్నీ ఎన్ని కాల్చాలని నైట్ అయితే నేనైతే ఆలోటు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక అదే ఆలోటు వేసినా కానీ మా పాపకి అయితే జలుబు అవుతుంది. అది ఒక దగ్గర పెట్టి మేము ఒక దగ్గర అయితే పండుకుంటాము. నాదైతే స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పాప అయితే పడుకున్నది. చూడండి ఫ్రెండ్స్, ఆ బొమ్మలు ఎట్లా వేసుకున్నారు. ఆ బొమ్మలు పక్కన లేనిది మాత్రం పండుకోదు ఫ్రెండ్స్. అవంట అలా పిల్లలంట ఆ బొమ్మలు పక్కన వేసుకొని వండుకుంటుంది. ఎప్పుడైనా సరే అట్లనే వండుకుంటుంది. తెచ్చిన కాంచి ఈ ఇప్పుడే తిన్నది ఫ్రెండ్స్. ఇంకా లేచిన ఎమ్మటే స్నానం చేపియాలి. ఆమె వచ్చేసి పాలు, అరటిపండు, ఇక అదేంది ఏమంటారు ఫ్రెండ్స్ దాన్ని, నిన్నైతే స్మార్ట్లో తీసుకొచ్చిన, పేరైతే ఐడియా లేదు ఫ్రెండ్స్, అదైతే తీసుకొచ్చిన. ఎందుకంటే కొత్త ఓట్స్ ఓట్స్ ఫ్రెండ్స్. పాపకైతే ఇదైతే తినిపించిన ఫ్రెండ్స్. ఇది మంచిదో కాదో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ అయితే చేయండి. ఇది వెజిటేబులే, ఇంకా మసాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ నేనైతే మసాలా ఐటమ్స్ అయితే నేను తీసుకోలేదు. వెజిటేబుల్ అని, ఎందుకంటే పాపకి వెజిటేబుల్ అయినా బాగుంటుంది కదా, అట్లా అన్నీ తీసుకున్నా. మిల్క్ చూసినా కానీ మిల్క్ లేకున్నది. ఇక అందులో వెజిటేబుల్ అన్నీ ఉన్నాయి కదా అని తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక అది మంచిదా కాదా నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సామాన్ అయితే లేదు ఫ్రెండ్స్, మేమైతే సామాన్కి వెళ్ళాలి, సామాన్ తీసుకొస్తాము. ఆ సామాన్ కూడా వీడియో పెడతా. అందరైతే నన్నైతే ఫాలో కాండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే ఒకటి చూపిస్తాను మీకు, చూడండి.
చూసారు ఇక ఫ్రెండ్స్, అదైతే బ్లీచింగ్ పౌడర్. ఈ బ్లీచింగ్ పౌడర్ అయితే పోసిరు మొత్తము, ఆకిలి నిండా పోసిరు నిన్న అయితే. మా పాప అయితే లేచింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్నానం అయితే చేయాలి. Same same puppy same Lucky. పాప అయితే లేచింది. ఇప్పుడైతే కొంచెం అన్నం పెట్టి పాపకైతే స్నానం అయితే చేపాలి ఫ్రెండ్స్. ఆ బ్లీచింగ్ పౌడర్ అయితే మొత్తం ఆకిలి నిండా చల్లేసారు. ఏంది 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 ఏమైంది? లే లే. పక్కన ఎవరికో ఫీవర్ వచ్చిందంట, అందుకనే బ్లీచింగ్ పౌడర్ మొత్తం ఇక ఒకరి నుంచి ఒకరికి రాకుండా అట్లా అని మొత్తం చల్లేసి ఫ్రెండ్స్. ఇక వాళ్ళైతే వచ్చి ఆశా వర్కర్స్ అయితే ఊళ్ళలో కూడా పెట్టించుకోండి ఫ్రెండ్స్, ఎంతకైనా మంచిది, మన జాగ్రత్తగా మనకు ఉంటే మంచిది. బ్లీచింగ్ పౌడర్ ఇస్తారు, కొంచెం లిక్విడ్ ఇస్తారు, ఆ లిక్విడ్ నీళ్ళలో వేసుకోండి, బ్లీచింగ్ పౌడర్ చల్లుకోండి, ఎలాంటి రోగాలు అయితే రావు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడైతే మేమైతే అన్నం అయితే తింటున్నాము. మా పాపకైతే తినిపెట్టాలి. ఇప్పుడే స్నానం చేపించిన పాప, నేనైతే తింటున్నాము. ఆమెకు తినిపించుకుంటా నేనైతే తినాలి ఇప్పుడు. ఆమె ఒక్కటైతే తినలేదు. ఇక్కడైతే ఈయన తింటుండు, ఆయనకు డ్యూటీకి టైం అయితే తింటున్నా అంట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, తినేటప్పుడు కూడా ఏం సిగ్గు ఆయనకైతే. బాయ్ ఎట్లానా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక మేమైతే అన్నం అయితే తింటున్నాము. మీరు తిన్నారో లేరో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో అయితే ఇంతవరకు అయితే ఎండ్ ఏదో ఒకటి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ వీడియో ఇక నైట్కి అయితే మంచి వీడియో వస్తుంది ఫ్రెండ్స్. అందరూ అయితే చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.